ఈ దేమ యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించి యేసును అంగీకరించిన తర్వాత దేవుని పరిచర్యలో కొంతకాలం పౌలు గారితో పాటు వెళ్ళాడు. పౌలు గారు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళాడు. పౌలు గారు ఎక్కడికి పరిచర్య చేయడానికి వెళ్తే అక్కడికి వెళ్ళాడు. పౌలు గారి ద్వారా జరిగేటువంటి కార్యాలు, పౌలు గారి ద్వారా రక్షించబడేటువంటి వారిని కొందరిని చూశాడు, దేవుని కృపను చూశాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని గొప్పతనాన్ని చాలా విపులంగా తెలుసుకున్న వ్యక్తిగా మనం దేమాను చూడొచ్చు. ఎందుకంటే ఈ దేమాను గురించి ఇదే పౌలు గారు ఏమంటారంటే, తిమోతి రాసిన పత్రికలో తిమోతికి రాస్తూ పౌలు అంటాడు, దేమా ఈ లోకమును స్నేహించి నన్ను విడిచి వెళ్ళిపోయాడు. దేమా ఈ లోకమును స్నేహించి నన్ను విడిచి వెళ్ళిపోయాడు అని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఇదే దేమాను గురించి పౌలు గారు మాట్లాడాడు అని మాట్లాడాడు తెలుసా? పౌలు గారితో పౌలు గారు మాట్లాడుతున్నాడు ఇదే దేమాను గురించి, నా జత పనివాడు అని మాట్లాడతాడు. దేమా దేమా కూడా సేవకు వచ్చాడు. పౌలు గారి చేత రక్షించబడి పౌలు గారి చేత సేవ పంపబడ్డాడు. ఇదే పౌలు గారు ఇదే దేమాను గురించి మాట్లాడుతూ ఉంటాడు, నా జత పనివాడు అనేటువంటి మాటలు కూడా ఉంటాయి. బైబిల్ సెలవిస్తూ ఉంది, నా జత పనివాడైన మార్క్ దేమా అని బైబిల్ సెలవిస్తా ఉంది. అంటే పౌలు గారి చేత కొంతకాలం సహవాసం చేశాడు. పౌలు గారి ద్వారా జరిగేటువంటి సూచక్రియలు, స్వస్థతలు, అద్భుతాలు, పౌలు గారి చేత చాలామంది రక్షించబడ్డం, పక్కనే ఉండి అన్ని చూశాడు దేమా గారు. ఇదే దేమ కొన్నాళ్ళు పౌలు గారి చేత ప్రయాణం చేసి, కొన్నాళ్ళు ప్రభు పౌలు గారితో సహవాసం చేసి, కొన్నాళ్ళ తర్వాత ఈ దేమ పౌలు గారు ఏ సువార్త ప్రకటిస్తూ ఉన్నాడో ఇదే దేమ అదే సువార్త ప్రకటించి, పౌలు గారు ఏ పరిచర్య చేస్తూ ఉన్నాడో ఇదే దేమ అదే పరిచర్య చేసి, కొన్నాళ్ళ తర్వాత పౌలు గారు ఒక భయంకరమైనటువంటి ఒక వార్త తెలియజేశాడు. ఆ వార్త ఏంటో తెలుసా? దేమ ఈ లోకాన్ని స్నేహించి, చెప్పాలి, దేమ ఈ లోకాన్ని స్నేహించి నన్ను విడిచి వెళ్ళిపోయాడు అని జ్ఞాపకం చేస్తాడు. దేమాకు ఏం జరిగింది? ఇంగ్లీష్లో దేమని ఏమంటారు? దేమాస్ అని పిలుస్తూ ఉంటారు. What happened to Demas అని కూడా మనం పిలవచ్చు అన్నమాట. ఈ దేమాకు ఏం జరిగింది? అసలు ఎందుకు పౌలు గారిని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది? పౌలు గారి యొక్క రెండవ మిషనరీ పరిచర్యలో క్రీస్తు వార్త చేత పట్టబడి రక్షించబడి కొంతకాలం ఆరు సంవత్సరాలు పౌలు గారితో కలిసి తిరిగి సహవాసం చేసి పరిచర్య చేసినటువంటి ఈ దేమ రెండు సంవత్సరాలు పౌలు గారితో కలిసి పరిచర్య చేశాడు. ఆరు సంవత్సరాలు తను ఇండిపెండెంట్గా, అంటే ఫోర్ టు ఫోర్ ఇయర్స్, నాలుగు సంవత్సరాలు ఇండిపెండెంట్గా సేవ చేశాడు. అంటే ఒక బాధ్యతను అప్పగించబడింది. రెండు సంవత్సరాలు పౌలు గారితో కలిసి పరిచర్య చేశాడు. నాలుగు సంవత్సరాలు పౌలు గారు సహవాసంలో ఉన్నాడు, కానీ సేవను కొనసాగిస్తా ఉన్నాడు. అటువంటి యొక్క దేమ యేసుక్రీస్తు ప్రభువారితో సహవాసం చేసినటువంటి యొక్క దేమ లోకాన్ని స్నేహించి విడిచి వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడు?